మూడవ అంశము ద్వేషము. ద్వేష బీజం ఒక్కటి ఉంటే ఒక మనిషి జీవితం అంతా వృధా. ప్రతి ఒక్కరూ ఈ ద్వేషం అనే విషయంలో చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎంతటి అప్రమత్తత అంటే, ఒక పాము మీ ఇంట్లోకి వచ్చింది. ఆ రోజు రాత్రి మీరు హాయిగా ఎప్పటిలా నిద్రపోగలరా? ఆ పాముని వెతికి వెతికి పట్టుకొని ఆ పాముని బయటకు పంపే వరకు నిద్రపోరు, అవునా? ఈ ద్వేష బీజము ఎవరిపైన అయితే మీకు ఉందో అది ఈ జన్మలోనే కాదు, మరు జన్మలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. షిర్డీ బాబా గారి పారాయణ గ్రంథంలో ఈ విషయం ఎంతో చక్కగా చెప్పబడింది. చాలామంది నన్ను, అమ్మగారు వాళ్ళు నన్ను మోసం చేశారు, దగ్గర వాళ్ళే ఇంత ద్రోహం చేశారు, ఎలా ద్వేషించకుండా ఉండగలను అని అడుగుతూ ఉంటారు. వారి ప్రశ్న న్యాయమా కాదా మీరు చెప్పండి. పోనీ వారిని ద్వేషించడం వల్ల మీకు జరిగిన నష్టం లాభమైపోతుందా? ద్వేషం మీలో ఉన్నప్పుడు మొదట నష్టపోయేది ఎవరు? బాగా ఆలోచించండి, మీరే కదా. సరికాని సంస్కారాల వలన నష్టపోయింది మీరా వారా? దీనివల్ల కాన్స్టెంట్గా ఎనర్జీ లాస్ జరుగుతూ ఉంటుంది. మీరు భోంచేసేటప్పుడు, నీళ్లు తాగేటప్పుడు కూడా ద్వేషభావాలు మీలో ఉంటే మీ శరీరంలోని ప్రతి అణువు నెమ్మది నెమ్మదిగా ఆ ద్వేషానికి స్పందించడం మొదలవుతుంది. ఎనర్జీ బాడీలోని చక్రాలన్నీ కుచించుకుపోతాయి. ఈ ద్వేషం అనే భావన వలన ఎక్కువ నష్టపోయేది మీరే అని తెలుసుకున్నప్పుడు ద్వేషాన్ని మీరు తప్పకుండా మీ మనసు నుండి తీసేస్తారు, అవునా? ప్రతిరోజు మీ భావాల్ని మీరు అప్రమత్తంగా గమనించుకుంటూ ఉండాలి. మీ మనస్సులో ద్వేష బీజం లేకుండా చేసే ఒక మహామంత్రం చెప్పనా? మీకు ఎవరిపైన అయితే ద్వేషం ఉందో నలభై తొమ్మిది రోజుల వారికి మంగళం నిత్య శుభమంగళం చెప్పండి. తర్వాత వారి పట్ల మీ మనసులో కలిగే భావానికి మీరే ఆశ్చర్యపోతారు. మీ మనస్సు దూది పింజలా తేలికైపోతుంది. కర్మను పెంచుకోరు. మంగళం, నిత్య శుభమంగళం.